వివాహేతర సంబంధాలు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. అక్రమ సంబంధం మోజులో వావి వరసలు మర్చిపోతున్నారు. వరుసకు కుమార్తె అయ్యే బాలికపై ఓ నిందితుడు కన్నేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. అడ్డుకోవాల్సిన బాలిక తల్లి దగ్గర ఉండి మరీ అతన్ని ప్రోత్సహించింది. ఘటనపై కర్రెర్ర కన్నెర్ర చేసిన న్యాయస్థానం నిందితుడికి, అతనికి సహకరించిన తల్లికి ఇరవై రెండేళ్ల జైలు శిక్ష విధించింది.
నల్గొండ జిల్లా కేంద్రం లైన్వాడి ప్రాంతానికి చెందిన గ్యారాల శివకుమార్ రోజువారీ కూలీ. వివాహమై ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ క్రమంలో స్థానికంగా ఉంటున్న వసంతపురి యాదమ్మతో శివకుమార్కు పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. యాదమ్మకు పద్నాలుగేళ్ల బాలిక ఉంది. చిన్నారిపై కన్నేసిన నిందితుడు ఆమెను వివాహం చేసుకుంటానని యాదమ్మను ఒప్పించాడు. ఆమె సహకారంతో బాలికను బలవంతంగా పెళ్లి చేసుకుని అత్యాచారానికి ఒడిగట్టాడు. బాలిక నగ్న వీడియోలు రికార్డు చేశాడు. పదిహేను రోజుల పాటు శివకుమార్ బాలికకు నరకం చూపించాడు. అతడి చెర నుంచి తప్పించుకున్న బాలిక స్థానిక వన్ టౌన్ పోలీసులకు శివకుమార్ తల్లి యాదమ్మపై ఫిర్యాదు చేసింది. రంగంలోకి దిగిన పోలీసులు రెండు వేల ఇరవై మూడు మే నెలలో నిందితులను అరెస్టు చేశారు. ఇద్దరిపై పోక్సో చట్ట ప్రకారం కేసులు నమోదు చేశారు.
గార్యాల శివశంకర్ అనే అక్యూజ్డ్ నేరస్తులతోటి కన్నతల్లి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంటుంది. ఆ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న క్రమంలో గార్యాల శివశంకరు అమ్మాయి మైనర్ బాలిక మీద ఒక ఈ డెవిల్ I వేస్తాడు. డెవిల్ I తోటి అమ్మాయిని లోబర్చుకొని, తల్లిని పావుగా వాడుకొని అమ్మాయిని లోబర్చుకొని, అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకొని తన నగ్న వీడియోలు కూడా తీసి బయట ప్రపంచానికి చూపిస్తా అని చెప్పేసి బెదిరించడం జరిగింది. దాన్ని భరించలేక బాలిక, మైనర్ బాలిక పోలీస్ స్టేషన్ పోయేసి కంప్లైంట్ ఇచ్చింది.
బాలిక ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేసిన పోలీసులు సరైన సాక్ష్యాధారాలు కోర్టులో ప్రవేశపెట్టారు. సుదీర్ఘ విచారణ అనంతరం కోర్టు ఈ నెల పన్నెండున తుది తీర్పు ఇస్తున్నట్లు తెలిపింది. తుది తీర్పు కోసం నిందితుడు శివకుమార్, నిందితురాలు యాదమ్మ కోర్టుకు వచ్చారు. తనకు తప్పకుండా శిక్ష పడుతుందని గ్రహించిన శివకుమార్ మూత్రశాలకు వెళ్లి వస్తానని చెప్పి అక్కడి నుంచి పారిపోయాడు. తీర్పు ప్రకటించడానికి న్యాయమూర్తి ఇరువురిని కోర్టు హాల్లోకి పిలవగా నిందితురాలు మాత్రమే హాజరైంది. న్యాయమూర్తి రోజారమణి ఇరువురిపై పోక్సో చట్ట ప్రకారం నేర నిర్ధారణ అయిందని తీర్పు వెల్లడించారు. శివకుమార్ కోర్టుకు గైర్హాజరైనట్లుగా న్యాయస్థానం ప్రకటించి అతడిని దోషిగా తేలుస్తూ నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది.
కోర్టు నుంచి పరారైన నిందితుడు శివకుమార్ను వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని ఈ నెల పదమూడున కోర్టులో హాజరుపరిచారు. పోక్సో చట్టం కింద ఇరవై ఏళ్లు, బాల్య వివాహం, బెదిరింపులు, మోసగించడం కింద మరో ఆరేళ్లు, అన్నీ కలిపి ఇరవై ఆరేళ్ల జైలు శిక్ష, నలభై వేల రూపాయల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు వెలువరించింది. నిందితురాలు యాదమ్మకు ఇరవై రెండేళ్ల జైలు శిక్ష, ఐదు వేల రూపాయల జరిమానా విధించారు.
మైనర్ బాలిక అని అత్యాచారం చేసిన కేసులో పోక్సో కోర్టు న్యాయస్థానము ఇరవై రెండు సంవత్సరాలు తల్లికి మరియు ఏ వన్ అయిన గ్యారెల్ శివశంకర్ ఇరవై రెండు సంవత్సరాలు ప్లస్ నలభై వేల రూపాయలు ఫైన్ విధించింది. ఈ తీర్పు వెల్లడించడంలో ప్రాసిక్యూషన్ మరియు పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చాలా పకడ్బందీగా వ్యవహరించి మంచి కన్విక్షన్ తీసుకోవడం జరిగింది.
బాధిత బాలికకు పది లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని కోర్టు తీర్పులో పేర్కొంది.